పురస్కరించుకొని మన మంగి మహారాజు గారు ఇంత పెద్ద కార్యక్రమం పెడుతున్నారంటే చాలా చక్కటి, మనమందరం అదృష్టవంతులం. ముఖ్యంగా నందిపేట మండలంలో ఇట్లాంటి ఆధ్యాత్మికము ఇవన్నీ రావడం అంటే మనం చాలా అదృష్టవంతులం. మొదటి నుంచి నేను రెండు వేల ఒకటి నుంచి నేను చూస్తున్నాను, ప్రతి ఒక్క ప్రోగ్రాము అటెండ్ అవుతాను. ఎందుకంటే ఇప్పుడు ఇప్పటి వరకు అన్నగారు చెప్తున్నారు, స్థానిక ఎమ్మెల్యే గారు అన్నీ చెప్పారు, నేను చెప్పేది ఏం లేదు. ధర్మము మనం ధర్మంగా వెళ్తే ఆ ధర్మమే మనల్ని కాపాడుతుంది, అదొకటి. అంటే ఎందుకంటే మనం ఆధ్యాత్మికము ప్రతి ఒక్క ప్రోగ్రాము చాలా చుట్టుపక్కల గ్రామస్తులందరూ వస్తున్నారంటే నాకు చాలా సంతోషంగా ఉంది. ఈరోజు మహాశివరాత్రి, నేను కూడా మార్నింగ్ ఎనిమిది గంటల నుంచి బయలుదేరిన ఇంట్లోకెళ్ళి అన్ని ఎన్ని శివాలయాలు ఉన్నాయో అన్ని శివాలయాలు సందర్శించుకొని మళ్ళీ లాస్ట్కి ఇక్కడ నేను రావడం జరిగింది. కేదారేశ్వర ఆలయం చాలా చక్కగా ఇక్కడ పురోహితులు కానీ అంత డిసిప్లిన్గా చాలా బాగా అనిపిస్తుంది. ఎందుకంటే ఇక్కడ చాలామంది పాటలు పాడడం, కోలాటాలు వేసుడు, నాకు చాలా మన సోదరిమణులు కూడా ఈ ఆత్మికం ఆధ్యాత్మికం వైపు మరి ఒకటి మెడిటేషన్ కూడా చాలామంది చేస్తూ ఉన్నారు. నాకు చాలా సంతోషంగా ఉంది. ఈరోజు మనము మన ధర్మాన్ని కాపాడుతూ ఈరోజు అన్ని పూజలు చేస్తూ ఉన్నాము. రాముడి పూజ చేస్తున్నాము, శివుడి పూజ చేస్తున్నాము. దేవుడు ఒక్కడే, ఎందుకంటే అన్ని మతాలు వేరైనా దేవుడు ఒక్కడే కాబట్టి అందరం మనము ఆధ్యాత్మికం వైపు ఉండాలి. ఏదైనా సాధించవచ్చు ఆత్మికం వైపు ఉంటే. మీ అందరికీ శివ మహాశివరాత్రి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. మరి మీరందరూ ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని నేను కోరుతున్నా భగవంతుని. అందరికీ thanks. జై శ్రీరామ్.